Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన శుభములు తెలియపరుస్తుంటున్నాను. ఈ నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి ఈ రోజును ప్రభు మనకు అనుగ్రహించాడు. ఇందును బట్టి ఆయనకి మహిమ కలుగును గాక. మీ చుట్టూ ఉన్నటువంటి వాతావరణం, మీ చుట్టూ ఉన్నటువంటి వారితో మీకు నెమ్మది లేని పరిస్థితి, సమాధానం లేదు. మీ చుట్టూ ఉన్న వారందరూ కూడా మీ మీద విషపు చూపును, ద్వేషమును, పగను కలిగి ఉన్నారా? వారు అన్యులై ఉండొచ్చు, మీ రక్త సంబంధులై ఉండొచ్చు. ప్రభు ఈ రోజున మీతో మాట్లాడుతున్నాడు. నేను మీ చుట్టూ కూడా నెమ్మదిని కలగ చేయబోతున్నాను. దినవృత్తాంతముల గ్రంథము రెండవ దినవృత్తాంతములు పద్నాలుగవ అధ్యాయము ఏడవ వచనం. దేవుడైన యెహోవాను మనం ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలుగ చేసి ఉన్నాడు. హల్లెలూయా. ఎవరైతే ప్రభువును ఆశ్రయిస్తారో, ప్రభు వైపు చూస్తారో, ప్రభువా నాకు నెమ్మది కావాలి అని ఎదురు చూస్తారో, అప్పుడు ప్రభువు వారికి నెమ్మదిని కలుగ చేస్తారు. వారి చుట్టూతా కూడా నెమ్మదితో కూడినటువంటి గొప్ప వాతావరణాన్ని ప్రభువు కలగ చేస్తాడు. ఆయన సన్నిధిని వారితో పాటు ఉంచుతారు. ఎస్, మీ కుటుంబంలో నెమ్మది లేదేమో, మీ చుట్టూ నెమ్మది లేదేమో, మీరు పనిచేస్తున్న దగ్గర, మీరు చదువుతున్న స్థలంలో, మీరు ఉంటున్నటువంటి ప్రాంతంలో చుట్టూ కూడా గలిబిలి, అసమాధానం, నెమ్మది లేని పరిస్థితి, తీవ్రమైనటువంటి ఒత్తిడిని కలగచేసేటటువంటి వాతావరణం ఉందేమో. రైట్ now పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడే మీరుంటున్నటువంటి స్థలంలోనికి ఆయన కదులుతున్నాడు. ఆయన సన్నిధి మీరున్నటువంటి స్థలంలో సంచారము చేయుచున్నది. ఇప్పుడే మీ చుట్టూ ఉన్నటువంటి ప్రతి అసమాధానము, నెమ్మది లేని స్థితి తొలగిపోతున్నది. నెమ్మది ఆవరింపబడబోతున్నది. హల్లెలూయా. మీరు చూడబోతున్నారు గొప్ప మార్పును. మీరు వ్యాపారం చేస్తున్న స్థలంలో, మీరు ఉంటున్న స్థలంలో చుట్టూ ఉన్న వారు విషపు చూపును, పగను, కోపమును, ద్వేషమును కలిగి ఉన్నారేమో, అవన్నీ కూడా తొలగిపోబోతున్నది. గొప్ప నెమ్మది మిమ్మల్ని ఆవరింపబడబోతున్నది. ఎవరైతే మీకు శత్రువులుగా ఉన్నారో, మీకు ఆటంకంగా, అడ్డుగా, వ్యతిరేకంగా ఉన్నారో వారే మీకు మిత్రులుగా, స్నేహితులుగా మారబోతున్నారు. అట్టి విధంగా యెహోవా చేయబోతున్నాడు. ఇది ఏ విధంగా సాధ్యపరచబడుతుంది అంటే, మనం ఎప్పుడైతే ప్రభువును ఆశ్రయిస్తామో, ప్రభువా నా చుట్టూ నెమ్మది లేదు, నా జీవితంలో నెమ్మది లేదు, అంతా కూడా భయము, కలవరం, ఆందోళన, అసమాధానం నా జీవితంలో ఏలుబడి చేస్తుంది, నాకు దయచేసి మీ నెమ్మదిని దయచేయండి అని మనం ఎప్పుడైతే కనిపెట్టి ప్రార్థన చేస్తామో అప్పుడు దైవికమైనటువంటి సమాధానం, దేవుని నెమ్మది మన జీవితంలోనికి ప్రవేశిస్తుంది. హల్లెలూయా. యేసు మీతో ఉంటే చాలండి, ఆయన మీ కుటుంబంతో ఉంటే చాలండి నెమ్మది, ఆయన మీ జీవితంలో ఉంటే చాలండి నెమ్మది. మీ చుట్టూ ఎన్ని గాలి తుఫాన్లు చెలరేగినా, ఎంతగా భయంకరమైనటువంటి అలలు మీ మీ నావను, మీ దోణును చుట్టుముట్టి కొట్టినా మీకు ఏమీ కూడా కాదు. కారణం, మీ దోణిలో నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని కలగచేసే ప్రభువు ఉన్నాడు కాబట్టి హల్లెలూయా, మనం ఆయన రెక్కల చాటుకు వద్దాం, ఆయన్ని ఆశ్రయిద్దాం. ఆయన నెమ్మది మన జీవితంలో నింపు నింపబోతున్నది. కళ్ళు మూసుకొని ప్రార్థిద్దామా? యేసు క్రీస్తు ప్రభా, మీకు వందనములు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రం చెల్లిస్తుంటున్నాను ప్రభా. నీ బిడ్డల జీవితంలో నెమ్మది లేదేమో, శాంతి సమాధానం లేదేమో, చుట్టూ ఉన్నటువంటి వారి ద్వారా నెమ్మది లేదు, వారి యొక్క సమాధానాన్ని వారు పోగొట్టుకుంటున్నారేమో, సంతోషాన్ని వారు కోల్పోతున్నారేమో, విషపు చూపు, ద్వేషము, పగ కలిగినటువంటి వారి చుట్టూ వారి చుట్టూ ఉన్నారేమో. యేసు క్రీస్తు నామములో ఇప్పుడే ఆ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. నెమ్మది వారి జీవితంలోనికి వచ్చును గాక, శాంతి సమాధానం వారికి కలుగును గాక అని ప్రార్థిస్తున్నాను. గ్రేట్ పీస్, గొప్ప ఆదరణ, గొప్ప సమాధానం, గొప్ప శాంతి ఇప్పుడు మీ బిడ్డలకు అనుగ్రహింపబడును గాక. ప్రభా, నిన్ను ఆశ్రయిస్తున్నారు, నిన్ను అడుగుతున్నారు నెమ్మదితో నింపు అని. ప్రభా, నెమ్మదితో వారిని నింపండి, వారి జీవితంలో మార్పును కలగచేయండి. వారు పని చేస్తున్న స్థలంలో వారి నెమ్మదిని, వారి సంతోషమును పాడు చేసే వ్యక్తులు వారి చుట్టూ ఉన్నారు. యేసు నామములో ఇప్పుడే ఆ స్థలంలోనికి దైవికమైన సమాధానం, నెమ్మది వెల్లును గాక. వారు చూస్తూ వారు పనిచేస్తున్న స్థలంలో శాంతి, సమాధానం, ఆశీర్వాదం, నెమ్మది కలుగును గాక. ఉన్నతముగా వారిని దీవించి ఆశీర్వదించి ఈ దినమంతా, ఈ రోజంతా వారిని కాపాడి ప్రొటెక్ట్ చేసి నడిపించమని నజరేయుడైన యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord. దేవుని నెమ్మది మీ చుట్టూ కూడా ఆవరింపబడబోతున్నది. God bless you.